Talent test. Smart Learn Computer Education వారు నిర్వహిస్తున్న టాలెంట్ టెస్ట్ ద్వారా ఫ్రీ కంప్యూటర్ ఎడ్యుకేషన్ లేదా కంప్యూటర్ కోర్సులో డిస్కౌంట్ పొందగలరు. టాలెంట్ టెస్ట్ తేదీ
ఏప్రిల్ 3వ తేదీ బుధవారం ఉదయం
9 గంటలకు. స్థలం Smart Learn Computer Institute, 4th floor, Prasad Lab building పైన, near town church, Bose Road, Tenali. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 6281605420.
బాధ్యత గల పౌరుడుగా దయచేసి 2024 మే 13న జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై 12% వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
వ్యాపారులపై ఎలాంటి హెరాస్మెంట్ లేకుండా వారికి అండగా ఉంటామన్నారు జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్. తెనాలి గంగానమ్మపేటలోని మార్వాడి గుడి ప్రక్కనే ఉన్న the Tenali వెండి బంగారు వర్తకుల సంఘం ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో పాల్గొన్న మనోహర్కు వర్తక సంఘాల నాయకులు పూలమాలలతో, శాలువాలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా మనోహర్ మాట్లాడుతూ, వ్యాపారులు ధైర్యంగా, నిజాయితీగా తమ వ్యాపారాలు చేసుకునేటట్లు మీ వెనుక నిలబడతామని వాగ్దానం చేశారు. ప్రభుత్వం నుండి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా సజావుగా జరిగేలా మేము అధికారంలోకి వస్తే చేస్తామని అన్నారు. అధికారంలోకి వచ్చిన వెంటనే చెత్త పన్ను తీసేస్తామని, వ్యాపారులకు కావలసిన రోడ్లు, బస్సు సౌకర్యం, రైళ్ల సౌకర్యం కల్పిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో బంగారు, వెండి షాపుల యజమానులు, వర్కర్లతో పాటు జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
వస్తున్నాడొస్తున్నాడొస్తున్నాడు, నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడొస్తున్నాడొస్తున్నాడు, నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. నిలువెత్తు ప్రజల మనిషి వస్తున్నాడు, నిస్వార్థ మౌన భాషి వస్తున్నాడు. నిలువెత్తు ప్రజల మనిషి వస్తున్నాడు, నిస్వార్థ మౌన భాషి వస్తున్నాడు. ఏ జనసేన జెండాతో వస్తున్నాడు, పవనన్న అండతో వస్తున్నాడు, గాజు గ్లాసు గుర్తుతో వస్తున్నాడు, రాజీ పడని విలువలతో వస్తున్నాడు. ఆంధ్ర రాష్ట్ర మకుటంలో తెనాలినే పింఛంలా నిలిపేందుకు నిజాయితీగా వస్తున్నాడు. మన అందరి కోసం మళ్ళీ వస్తున్నాడు, తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు,
మేము అందించాల్సిన సహాయం ఏంటి అంటే, నంబర్ 1, మిమ్మల్ని ఎక్కడ కూడా మీ వ్యాపారంలో ఇబ్బంది పెట్టకుండా మీ వ్యాపారాలు సజావుగా జరిగే విధంగా, మీకు ఒక కాన్ఫిడెన్స్, ఒక ధైర్యం ఉండే విధంగా, ఒక ప్రశాంతమైన వాతావరణం ఉండే విధంగా, ఎక్కడ కూడా అనవసరంగా అధికారులు కానీ ఇతరులు కానీ వచ్చి కలుగ చేసుకొని కావాలని హెరాస్మెంట్ లేకుండా ఉండాలనేది మీరందరూ కోరుకుంటారు. దానికి నేను మొట్టమొదటి మీకు ఇచ్చే హామీ అదే. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరైనా సరే మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా, మిమ్మల్ని అనవసరంగా హెరాస్మెంట్ చేయకుండా చూసుకునే బాధ్యత ఒక శాసనసభ్యుడిగా రేపటి రోజు ఎన్నికైన తర్వాత అది తొలి బాధ్యతగా నేను భావిస్తాను. తప్పకుండా మీ వెంట నేను నిలబడతాను ఆ విషయంలో అని చెప్తున్నాను. మొట్టమొదటి హామీ మీరందరూ అంగీకరించి ఎట్లా వేయాలి ఏంటని మీరు నిర్ణయించుకుంటే తప్పకుండా, ఇందాక నేను మాట్లాడినప్పుడు పాలాద్రి కాలం వైపు నీళ్లు పోయేటట్టు మనం ఇక్కడి నుంచి రోడ్డు పెంచుకుంటూ వెళ్దామన్నారు. 100% అది నేను ఫస్ట్ శాంక్షన్ చేసి మంచి సిమెంట్ రోడ్ ఒకటి మనం అటు నుంచి ఏర్పాటు చేసుకుని తప్పకుండా మీకు వర్షాలు అప్పుడు ఇబ్బంది కలగకుండా చూసేయాల్సిన బాధ్యత ఉంది. తెనాలిలో డెఫినెట్గా వర్షాలు పడినప్పుడు డ్రైన్స్ అనేది చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు మీరు చూస్తూనే ఉంటారు. బోస్ రోడ్ ఏ విధంగా నేను గత 3-4 సంవత్సరాల నుంచి తెనాలికి వచ్చినప్పుడల్లా నాకు చాలామంది చెప్పేది, నేను కూడా చూసింది 2-3 సందర్భాల్లో కార్లు కాస్త బోట్లలాగా మారిపోయినాయి. అది కేవలం అశ్రద్ధ వలన, కనీసం మినిమం మెయింటెనెన్స్ లేకపోవడం వలన, ఆ డ్రైన్స్ని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటే ఇబ్బందికరమైన పరిస్థితి ఉండేది కాదు. కానీ ఎవరు కూడా దానిపైన శ్రద్ధ చూపించలేదు. నిధులన్నీ ఎక్కడ పోతున్నాయో ఎవరికి అర్థం కావడం లేదు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైన ఖచ్చితంగా మనం నిధులు ఖర్చు పెట్టాలి. అభివృద్ధి అంటే ఉన్న వ్యవస్థని కష్టపడి మనం ఇక్కడ సంపాదించుకుని ఇక్కడ ఇన్వెస్ట్ చేసిన మన యాసెట్ని, ఆ యాసెట్స్ని మనం కాపాడుకోవాలి. అంతేగాని కొత్తగా మనం తీసుకొచ్చేది అద్భుతమైన మార్పులు తీసుకొచ్చేస్తామని ప్రగల్భాలు పలుకుంటూ ఉపన్యాసాలు ఇచ్చుకుంటే మాత్రం సరిపోదు. నేను మొన్న ఒక సందర్భంలో చెప్పాను, దాన్ని మన మీడియా మిత్రులందరూ కూడా హైలైట్ చేశారు. నిజంగా చెప్పాలంటే తెనాలిలో 5 సంవత్సరాలు జరిగిన అభివృద్ధి ఏంటంటే విగ్రహాలు కట్టారు, ఫుట్పాత్ పైన స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేశారు. ఇది వాళ్ళు చేసిన అభివృద్ధి. అంతేగాని ఒక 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 ఆలోచనతోటి, ఒక ప్రణాళికతోటి మనం ఈ కార్యక్రమం చేస్తే దీనికి ఒక 50 లక్షల రూపాయలు మనం ఖర్చు పెడితే కనీసం 10-15 సంవత్సరాలు ఆ పని ఉపయోగపడుతుందనే ఆలోచన వీళ్ళు ఎవరికి లేదు, ప్రణాళిక లేదు. మీరు కష్టపడి గోల్డ్ మర్చెంట్స్ అసోసియేషన్ అంతా కూడా మీరు అసోసియేషన్ కూర్చొని మీరు మాట్లాడుకొని 10 మందికి మీరు సహాయం చేయాలనే భావన మీలో ఎందుకు వస్తుందంటే, ప్రతి షాప్లో కూడా మీరు కనీసం 2-3 కుటుంబాలకి మీరు జీవనోపాధి కల్పిస్తున్నారు. మీరు ఇందాక శంకర్రావు గారితో మాట్లాడుతున్నప్పుడు నేను అదే అన్నాను, ఎంతమంది సుమారుగా ఉంటారంటే 310 మందిని నియమించండి గారు లెక్క చెప్పారు. 310 ఇంటూ 3 వేసుకున్నా కూడా కనీసం 1000 కుటుంబాలు ఇమీడియట్గా, అంటే మీ ద్వారా, మీ షాపుల ద్వారానే మన ప్రాంతాల్లో వాళ్ళకి జీవనోపాధి కల్పించగలుగుతున్నారు. ఓవరాల్ తెనాలిలో నాకు గతంలో ఉన్న లెక్క 6,000 నుంచి 8,000 కమర్షియల్ షాప్స్ ఉన్నాయి.
ఎక్కడ మనం కమర్షియల్ ఏరియా నడిచినా కూడా వీళ్ళందరూ కూడా ఎదురు చూసేది ఈ చెత్త పన్ను పైన. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఏదో చెత్త ప్రభుత్వంగా మారిపోయింది, పేరు కూడా ఆ విధంగా వాళ్ళు కష్టపడి సంపాదించుకున్నారు, ఇదో చెత్త ప్రభుత్వం అని. ప్రజలందరూ కూడా కోరుకునేది ఏంటంటే అనవసరంగా పెట్టారు, ఇది మున్సిపాలిటీ యొక్క బాధ్యత. ఇది పన్నుల రూపంలో ఎప్పుడు కూడా కమర్షియల్ షాప్స్ ఎస్టాబ్లిష్మెంట్స్ యాక్ట్ ప్రకారంగా తప్పకుండా అక్కడ చేయాల్సిన కార్యక్రమాలు చేస్తూనే ఉంటాం మున్సిపాలిటీ నుంచి. కానీ వర్తకుల పైన, షాప్ యాజమాన్యుల పైన ఈ విధంగా భారం మోపడం అనేది చాలా అనవసరం. రెండోది ఏంటంటే నాకు మనకు పోయినసారి నా దృష్టికి తీసుకొచ్చారు, అది క్యాష్ రూపంలో కలెక్ట్ చేస్తారు, రిసీట్ సరిగా ఇవ్వరు, ఎవరు ఎక్కడికి వెళ్తున్నాయో తెలియదు. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత అధికారి మారితే ఇంకో అధికారి వస్తారు, దానికి సరైన జవాబు ఉండదు మా దగ్గర కానీ చెప్తున్నారు. నేను మీ అందరికీ ఈరోజు మాటిస్తున్నాను, 100% మేము అధికారంలో రాగానే చెత్త పన్ను అనేది తీసేస్తాం. చెత్త పన్ను అనేది ఎక్కడ కూడా లేకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటాం. తద్వారా మిమ్మల్ని ఎక్కడ కూడా ఈ అధికారులు వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా లేకుండా శానిటేషన్ ఇంకా మెరుగుపరిచే విధంగా, శానిటేషన్ వాస్తవంగా కావాల్సిన నిధులు ఉంటాయి. నేను శాసనసభ్యుడిగా 2014లో నేను దిగిపోయే ముందు తెనాలి మున్సిపాలిటీలో ఆ రోజున 11 కోట్ల రూపాయలు నిధులు నేను వదిలేసి వెళ్ళాను. ఆ రోజున 11 crores cash balance ఉండేది. నేను ఏ స్థాయికి తీసుకెళ్ళానంటే ప్రాపర్టీ ట్యాక్స్ విషయంలో కూడా ప్రజల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండాలి మున్సిపాలిటీ అనే ఆలోచనతోటి మనకున్న వనరుల్ని మనం ఉపయోగించుకుని ఆ విధంగా మనం మున్సిపాలిటీని తీసుకొచ్చాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తాం. ఔటర్ రింగ్ రోడ్ గురించి నేను ఈరోజు చెప్తున్నాను. ఇందాక సత్యనారాయణ గారు చెప్పారు, 13 కాదు నేను కట్టింది, 17 వంతెనలు. 17 వంతెనలు నిర్మాణం చేశాను నేను మన తెనాలి నగరంలో నందివెలుగు నుంచి పెదరావూరు వరకు. ఈ 17 వంతెనలో 2 ప్రధానమైన వంతెనలు పెదరావూరు దగ్గర కొత్త వంతెన వేసాం. దానికి కాలువకి ఇటువైపు ఇంకొక వంతెన వేసి చిన్నపరిమి మీదుగా డైరెక్ట్గా మనకి అంగల్కుదురుకి ఒక రోడ్ నిర్మాణం చేసుకుంటే అది మొదటి భాగంగా వస్తుంది 4 సర్కిల్స్లో అనే ఉద్దేశంతో అది కూడా నేను వంతెనలు వేసి ఆ రోజు నుంచి కూడా ఆ వంతెనలు ఇప్పటి వరకు నిరుపయోగంగానే ఉన్నాయి. అదేవిధంగా బురిపాలెం నుంచి మనం గోల్డ్ రోడ్ నుంచి తీసుకొచ్చి ఐతానగర్ వైపు ట్రాఫిక్ వెళ్ళిపోయేటట్టు అదొక ఏర్పాటు కూడా చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా తెనాలికి ఆ రోడ్ అవసరం. ఇన్నర్ రింగ్ రోడ్ అనేది 100% అవసరం మనకి ట్రాఫిక్ కోసం, హెవీ ట్రాఫిక్ డైవర్షన్ కోసం ఆ ఫెసిలిటీ మనం క్రియేట్ చేయాలి. మూడోది, ఆ రోజునకైన ఖర్చు 2,65,00,000 రూపాయలతోటి ఫుట్ బ్రిడ్జ్ ఒకటి ఏర్పాటు చేద్దాం అనుకున్నాం. మన మహాత్మా గాంధీ మార్కెట్ కాంప్లెక్స్ నుంచి చెంచుపేట వరకు ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది, నడుచుకుంటూ వస్తున్న వ్యక్తులకి చాలా ఇబ్బంది కలుగుతున్న ఉద్దేశంతో ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఒకటి ఏర్పాటు చేద్దామని బాంబేకి పంపించి మన అధికారుల్ని బాంబేలో ఏ విధంగా కుర్లా కాంప్లెక్స్ దగ్గర ఏర్పాటు చేశారో అదే ఫుట్ బ్రిడ్జ్ ఎస్కలేటర్తో సహా మనం ఇక్కడ ఏర్పాటు చేద్దామని ఆ రోజు మొత్తం ప్లానింగ్ చేసి శాంక్షన్లు కూడా చేయించి 2,60,00,000 రూపాయలతోటి ఒక ఫుట్ బ్రిడ్జ్ ఆ రోజు ఏర్పాటు చేసాం. దాన్ని కూడా నేను ఒక ఐకానిక్ బ్రిడ్జ్గా తెనాలికి ఎవరు వచ్చినా తెనాలికి చూసి ఆశ్చర్యపోయే విధంగా ఒక మంచి నగరంగా మార్చడానికి కోసం ఆ ఫుట్ బ్రిడ్జ్ కూడా తప్పకుండా నేను రేపటి రోజున ఒక మంచి ప్రణాళికతోటి మీ ముందు చేస్తానని మీకు మాట ఇస్తున్నాను. మొన్న పెదరావూరు నుంచి 4 లేన్ల రహదారి మంగళగిరి చేరేటట్టు అక్కడ ఉన్న జాతీయ రహదారికి అనుసంధానం చేసేటట్టు తప్పకుండా మేము చర్యలు తీసుకుని ఆ రోడ్డు నిర్మాణం కూడా చేస్తానని మీకు మాటిస్తున్నాను. గుంటూరుకి వెళ్ళే రహదారి కూడా 4 లేన్ల రహదారి అవ్వాల్సిందే, చాలా అవసరం. ఎంతో మంది పాపం వైద్య సేవల కోసము ఎక్కడైనా వ్యాపారం బాగా జరగాలంటే ఇతర ప్రాంతాల నుంచి మనం కొత్త వాళ్ళని తీసుకురావాలి మన ప్రాంతానికి. తెనాలికి రావాలంటేనే భయపడుతుంటే ఏ విధంగా మనం వ్యాపారం చేసుకోగలుగుతాం చెప్పండి. మీరు కూడా మీ సరుకు కష్టపడి ఇక్కడ తయారు చేయించి ఇతర ప్రాంతాలకు తరలించాలంటే మీకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి, బస్ సర్వీస్ ఉండాలి, ట్రైన్ సర్వీసెస్ ఉండాలి, రోడ్డు మేనేజ్మెంట్ సక్రమంగా జరిగేటట్టు చేయాలి మనం. ట్రాఫిక్ మేనేజ్మెంట్ అంటే ఎవరో ప్రైవేట్ కంపెనీ దగ్గర 30 లక్షలు తీసుకొచ్చి రెడ్ లైట్లు గ్రీన్ లైట్లు పెడితే మనకి ట్రాఫిక్ మేనేజ్మెంట్ అయిపోదు. ఒక చిత్తశుద్ధి ఉండాలి, అందరిని ఎడ్యుకేట్ చేయాలి, అందరి సహాయం సహకారం అవసరం. హడావుడిగా మనం వన్ వేలు పెట్టేసి లేకపోతే కొంతమంది వ్యాపారస్తులకి ఇబ్బంది పెట్టే విధంగా కొత్త ఆలోచనలతోటి మనం రోడ్డు విస్తరించుకుంటూ పోతే అక్కడ ఉన్న స్థానిక వ్యాపారులు ఎవరు కూడా నష్టపోయినట్టు భావన వాళ్ళకి రాకూడదు. మీ దగ్గర పనిచేస్తున్న వర్కర్స్కి తప్పకుండా ఎవరినైతే మనం బెనిఫిషియరీ ఐడెంటిఫికేషన్ చేస్తామో, అంటే అర్హత ఉన్న వాళ్ళందరినీ కూడా మనం వెతికి అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రభుత్వ పథకాల్లో వాళ్ళకి రేషన్ కార్డు కానివ్వండి, రేపటి రోజున అంత్యోదయ స్కీమ్లో బియ్యం కానివ్వండి, లేదా వాళ్ళ ఇల్లు కట్టుకునే సౌకర్యం కానివ్వండి, వాళ్ళకి అందించాల్సిన ఆర్థిక సాయం చిన్న చిన్న లోన్స్ కానివ్వండి, వీటన్నిటిలో కూడా మీరు కూడా ఒక ముందడుగేసి పెద్ద మనసుతోటి అటువంటి చిన్న చిన్న పాపం కష్టపడి పనిచేసుకున్న కుటుంబాల్ని మీరు గుర్తిస్తే మీ షాపులో పనిచేస్తున్న వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం నుంచి ఆ విధంగా బెనిఫిట్స్ వచ్చేటట్టు నేను మీ వెంట నిలబడతానని మిమ్మల్ని అందరూ కూడా ఈ సందర్భంగా నేను తెలుపుకుంటున్నాను. ఎందుకంటే చాలా ఆర్థిక ఇబ్బందులు ఉంటారు వాళ్ళు, పాపం చాలా ఆర్థిక ఇబ్బందులు ఉంటారు. వాళ్ళందరినీ కూడా మనం ఎట్టి పరిస్థితులు కూడా ఆదుకోవాలి. వాళ్ళకి ఆదుకునే విధంగా ప్రభుత్వ పథకాలు ఉన్నాయి, కానీ వాళ్ళకి వర్తింపు చేసే విధంగా ఎవరు కూడా చొరవ తీసుకోరు. గతంలో నేను ఒకరోజు మార్కెట్లోనే ఒకరోజు మీటింగ్ పెట్టి, ఆ రోజు కిషోర్ ఉండేవాడు, కిషోర్తో మీటింగ్ పెట్టించి వరుసగా ఈ 35 కిలోల అంత్యోదయ పథకం కింద వాళ్ళకి 35 కిలోస్ ప్రతి నెల బియ్యం వచ్చేటట్టు పాపం ఆ రోజు ఆదుకుంటే ఎంతోమంది పాపం ఎంతో సంతోషంగా ఆశీర్వదించి ముందుకెళ్ళారు. నాకు గుర్తొచ్చింది కాబట్టి నేను మీతో షేర్ చేస్తున్నాను. తప్పకుండా మీరందరూ కూడా పెద్ద మనసుతోటి వాళ్ళని గుర్తిస్తే ప్రభుత్వ పథకాలన్నింటిలో కూడా వాళ్ళని కూడా మనం భాగస్వాములు చేసేటట్టు, వాళ్ళకి ఆ గుర్తింపు వచ్చేటట్టు అటువంటి బెనిఫిషరీస్ని మనం ఐడెంటిఫై చేసి ప్రభుత్వం నుంచి మనం ముందుకు తీసుకెళ్దామని ఈ సందర్భంగా తెలుపుకుంటూ, తెనాలిని ఒక అద్భుతమైన నగరంగా మనం తీర్చిదిద్దుకుందాం. మీకున్న అనుభవం, మీరు చేస్తున్న ప్రయాణాల్లో మీరు చూసే ఉంటారు ఏ విధంగా ఇతర పట్టణాలు, ఇతర రాష్ట్రాల్లో అభివృద్ధి జరిగిపోతుందో. ఎందుకు మనకి జరగడం లేదు? ఎందుకు మన ప్రాంతం వెనకడుగేసింది? ఎందుకు మన బిడ్డలు కష్టపడి చదువుకున్నా కూడా వాళ్ళకి ఉపాధి అవకాశాలు దొరకడం లేదు? ఎందుకు మన ప్రాంతాల్లో పెట్టుబడులు రావడం లేదు? వీటిపైన మీరందరూ కూడా ఆలోచిస్తే దీనికి కారణం ఒకటే, ఎవరు కూడా బియాండ్ 5 years ఆలోచించడం లేదు. ఈ ఎలక్షన్ కోసం ఆలోచిస్తారు. ఈ ఎలక్షన్లో నేను గెలిస్తే నేను ఎమ్మెల్యే అయిపోతే చాలా అనుకుంటారు. అంతేగాని ఒక తరానికి ఉపయోగపడాలి, భవిష్యత్తుకు ఉపయోగపడాలి, మన ప్రాంతానికి మనం మంచి పేరు తీసుకురావాలని తపనతో పనిచేసే వ్యక్తులు రాకపోవడం వల్ల ఇంత నష్టం జరిగింది మనకి. ఒక నమ్మకంతో మీరు చేస్తున్న ఈ ప్రయాణంలో ఈరోజు నాకు ఈ అవకాశం కల్పించారు మిమ్మల్ని అందరికీ కలవడం. నేను మనస్ఫూర్తిగా మీకు అండగా నిలబడతాను. ఒక భరోసా కూడా ఇస్తున్నా మీకు. ఎక్కడ కూడా అవినీతి లేకుండా, ఎక్కడ కూడా ఒక చిన్న పొరపాటు లేకుండా, ప్రజాస్వామ్యబద్ధంగా, నిజాయితీగా మీకు ధైర్యం నింపే విధంగా మీరు వ్యాపారం చేసుకునేటట్టు మేమందరం కూడా మీకు అండగా నిలబడతాం. అందులో ఏ మాత్రం కూడా డోకా లేదు, ఏ మాత్రం కూడా దాంట్లో డోకా లేదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరైనా సరే రాజకీయ నాయకులు మీ వ్యాపారంలో కలవ చేసుకోకూడదు.